హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈ ట్రయాంగిల్ గోల ఎక్కడ పట్టినా ఇదేనండి. ఫస్ట్ Sanjana గారు చూపిస్తున్న దాంట్లో కరెక్ట్గా ఫోర్ ఎడ్జెస్ ఉన్నాయి కాబట్టి అది ట్రయాంగిల్ కాదని తీసి పక్కన పెట్టింది. కాకపోతే క్లియర్గా చేసింది కదా. దాని తర్వాత రీతు పెట్టింది ఇదిగోండి, ఇది పర్పుల్ కలర్ది, మనకు చూడడానికి ట్రయాంగిల్ లాగే ఉంది కదా. ఆమె కూడా అక్కడే కన్ఫ్యూజ్ అయింది, అది ట్రయాంగిల్ లాగే ఉంది, జస్ట్ చిన్న కర్వ్ మాత్రమే, అది ఎడ్జ్ కాదు కదా అని చెప్పేసి ఆమె పాయింట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరిది తప్పు, సంచాలకుది కంప్లీట్ తప్ప అని అంటే నేను అనుకోవడం ఏంటంటే ఆమె కూడా కన్ఫ్యూజ్ అయింది, కానీ కావాలని చేసింది అయితే కాదు. భరణి గారు ఏదో ఓడిపోవాలని కావాలని ట్రయాంగిల్ కాకపోయినా పెట్టింది కాదు. భరణి గారు తీసుకొచ్చిన దాంట్లో ఫోర్ ఎడ్జెస్ బాగా క్లియర్గా కనిపిస్తున్నాయి కాబట్టి దాన్ని తీసి పక్కన పెట్టండి అని చెప్పింది. ఇది ట్రయాంగిల్ షేప్లానే ఉంది, సో అది కంప్లీట్ ఫోర్త్ ఎడ్జ్ అనేది కనిపించట్లేదు కదా, దానివల్ల ఆమె దాన్ని ట్రయాంగిల్ అనుకొని ఆ రింగ్ ఇవ్వడం జరిగింది. ఆ రింగ్ వేసేసింది కాబట్టి ఆమె కరెక్ట్గానే డెసిషన్ చెప్పేసింది. దాని తర్వాత ఇంకొకటి దొరికింది. అది ఎందుకు దొరికింది? ఇదంతా పాయింట్ రైజ్ చేయబట్టి దొరికింది. లేదు భరణి గారు ఒకవేళ ఇట్లాంటిదే పెట్టేస్తుంటే తనూజ అసలుకి పాయింట్ రైజ్ చేయకపోతే ఎవరికి కనిపించుండేది కాదు. ఇక సంచాలక నిర్ణయమా తుది నిర్ణయం అన్నట్టుగా అందరూ వెళ్ళిపోయిండేవాళ్ళు కదా. ఇక్కడ కన్ఫ్యూజన్ మాత్రమే. ఇక్కడికి ఇక భరణి గారికి ద్రోహం జరిగింది, అన్యాయం జరిగింది అని అంటే ఇక్కడ డేమాన్ పవన్కి అసలు అవి పట్టలేదు కదా. అప్పుడు బిగ్ బాస్ అన్యాయం చేశాడా డేమాన్ పవన్కి? కాదు. కొన్నిసార్లు లక్ అనుకోవాలో బ్యాడ్ లక్ అనుకోవాలో. ఇక కొంతమంది ఏమి చెప్తారు, అక్కడ ట్రయాంగిల్ ఇంకోటి ఉంది కదా, అది ఎతకాలి కదా అంటే ఫస్ట్ అసలు ఇది ట్రయాంగిల్ కాదు అన్న విషయం తెలిస్తేనే కదా ఇంకోటి ఎతకమని చెప్తారు ఎవరైనా. ఇది నా పాయింట్. బట్ దీనికి అందరూ అగేనెస్ట్గానే ఉంటారు. బట్ నా నిర్ణయం అయితే నేను చెప్పానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.